నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
నిరుద్యోగులకు శుభవార్త. మన ప్రీతమ నాయకులు శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశీస్సులతో నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన కోసం మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు అందిస్తున్న సువర్ణ అవకాశం జాబ్ మేళా, జాబ్ మేళా, జాబ్ మేళా. త్వరపడండి. ఈ నెల ఏడవ తేదీన గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. పదిహేను వందల ఉద్యోగాల కల్పన లక్ష్యంగా నిర్వహిస్తున్న జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అరకులోయలో పర్యటించారు. ప్రభుత్వ పథకాల అమలు తీరుపై క్షేత్రస్థాయి పరిశీలన నిమిత్తం పాడేరు జిల్లా పర్యటనలో భాగంగా అరకులోయ మండలంలో పర్యటించారు. గిరిజనులతో ముచ్చటించిన ఆమె ప్రభుత్వ పథకాలను వివరించారు. గిరిజన సంక్షేమానికి కూటమి ప్రభుత్వం విశేష కృషి చేస్తుందని ఆమె చెప్పారు.
పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుందా? ఎంత ఇస్తున్నారు? నాలుగు వేలేనా? నాలుగు వేలు చూపించి ఎంత ఎంత వస్తుంది? ఎంత వస్తుంది?
आंटी देखाओ, आंटी कितना देता, आंटी देखाओ।
నాలుగు వేలేనా? Very good. వస్తాను.
రావట్లేదు, కొంచెం బలహీనంగా ఉన్నాడు, కొంచెం పాలు బాగా పెట్టాలి. ఓకేనా? అంగన్వాడీలో ఫుడ్ ఇస్తున్నారా? ఫుడ్ ఎవరు మీ ఆయన పెడుతున్నావా లేదా బాబు పెడుతున్నావా? పెట్టు పాలు కొంచెం అవి పెట్టాలి, ఎందుకంటే బేబీ కొంచెం వీక్. ఓకేనా?
ఫొటోస్ కొడుతున్నాను, వీడియో కొడుతున్నాను.
మీకు చెప్తాం.
అంటే ఇప్పుడు లాస్ట్ ఇయర్ మేడం, కేజీకి అంటే పండుగ అయితే వంద రూపాయలకి వచ్చింది మేడం, పల్పర్కి నాలుగు వందల పది రూపాయలకి వచ్చింది మేడం. రెండు లక్షల యాభై వస్తుంది మేడం నాకు. ఈ సంవత్సరం రెండు లక్షలలో కనీసము ఒక యాభై కూడా రావడం కష్టం మేడం. మరి అందులో ఒక లక్ష పోయినా ఒక లక్ష రూపాయలు నాకు ఇవ్వాలి మేడం.
నేను ఒకసారి మాట్లాడు
మేడం, ఇంకో సబ్మిషన్.
ఇంకో ఇంకోటి మేడం.
ఓకే, బాగా చదువుకుంటున్నారా? బాగా చదువుకుంటున్నారా? ఏ పెడుతున్నారు మధ్యాహ్నం భోజనం? మధ్యాహ్నం భోజనం తిన్నారా? గుడ్లు ఇస్తున్నారా?
ఫుల్ న్యాయం జరుగుతుంది.